ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. పెళ్ళిళ్ళు జరగట్లేదని చెప్పేసి పెళ్లి చేసుకునే వాళ్ళు చాలా వరకు మోసపోవడం జరుగుతుంది. ఎందుకు అనంటే మ్యాట్రిమోనియల్ సైట్స్ని ఎక్కువగా ఈ రోజుల్లో నమ్ముకుంటున్నారు. అంటే పెళ్లి కోసం అని చెప్పేసి ఎక్కడెక్కడనో ఎందుకు, మ్యాట్రిమోనియల్లో కొంచెం అమౌంట్ పే చేసిన తర్వాత వారే ఒక అమ్మాయిని కానివ్వండి అబ్బాయిని కానివ్వండి చూపిస్తారు. మనకు తగ్గట్టుగా మ్యాచ్ సెట్ అయ్యింది అని అంటే అందులో అన్ని రకాలుగా బాగుంది అని అంటే పెళ్లి వరకు వెళ్దాము అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అబ్బాయిలు అయితే మరీను, అంటే ఏజ్ పెరిగిపోతుంది అమ్మాయి దొరకట్లేదు అన్న ఉద్దేశంతో అమ్మాయి ఒకవేళ అన్ని రకాలుగా బాగుంది చూడ్డానికి చాలా చక్కగా ఉంది అని చెప్పేసి అనుకోగానే ఇమీడియట్గా ఈ ప్రొఫైల్ ఓకే అని చెప్పేసి వాళ్ళకు ఓకే చెప్పేయడము, తర్వాత నిశ్చితార్థం రాక రావడము, దాంతోపాటు పెళ్ళి, పెళ్లి తర్వాత ఇంకా జరిగేటివి ఇక మనం మాటల్లో చెప్పలేం. ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి. అయితే నేను ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అని అంటే, రీసెంట్గా వరంగల్ జిల్లాలోని పార్వతీపురంకి సంబంధించి ఒక ఇన్సిడెంట్ జరిగింది. పెళ్ళి అయిపోయింది, ఈ మ్యాట్రిమోనియల్లోనే ఈ పెళ్లి కూతురు ప్రొఫైల్ వాళ్ళకు నచ్చడం జరిగింది. నచ్చిన తర్వాత ఆమె విజయవాడకు సంబంధించిన అమ్మాయి, అబ్బాయి వచ్చేసి ఇక్కడ వరంగల్కి సంబంధించిన అబ్బాయి. అయితే ఈ వీళ్ళు కూడా చూసుకున్న తర్వాత అన్నీ ఓకే అనుకున్నారు. ఓకే అనుకొని నిశ్చితార్థం అయిపోయింది, పెళ్ళి కూడా అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత సరే మన ఇద్దరము కొంచెము ప్రైవసీగా ఎంజాయ్ చేయాలి, మనకంటూ ఒక లైఫ్ ఉండాలి అన్న ఉద్దేశంతో అమ్మాయి చెప్పడంతో ఒక రూమ్ తీసేసుకొని ఆ రూమ్లో కూడా వారి న్యూ లైఫ్ని స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన ఒక నాలుగైదు రోజుల్లోనే ఆమె ఏం చేసిందంటే, ఏదైతే నగలున్నాయో ఎనిమిది తులాల నగలు, దాంతోపాటు రెండు లక్షల రూపాయలను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళి పరారై వెళ్ళిపోవడం జరిగింది. అరే సడన్గా అమ్మాయి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇక్కడ అసలు ఎవరు తెలుసు ఏంటి అని చెప్పేసి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసేస్తే అసలు విషయం తెలిసిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తరపు వాళ్ళు కూడా అవాక్కవడం జరిగింది. ఏం జరిగిందంటే ఆ పెళ్లిలో ఉన్న వాళ్ళంతా కూడా కేవలం ఆ రోజుకు మాత్రమే వచ్చి నటించిన వాళ్ళు మాత్రమే. పెళ్లి కూతురు ఎప్పుడు కూడా అంటే మ్యాట్రిమోనియల్లో ఇదొకటి పెట్టేసుకొని వాళ్ళు ఒక టీం లాగా ఏర్పడి వాళ్ళు ప్రొఫైల్ని పెట్టేసి ఇలా ఎవరైతే పెళ్లి కోసము బాగా ఆతృతగా ఎదురు చూస్తున్నారో వారందరినీ కూడా ట్రాప్ చేసేసి వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వడం అనేది ఇవిడ ప్లాన్ అన్నట్టు. ఇంకా అది రొటీన్గా జరుగుతుంది జరుగుతూ వస్తుంది అన్నట్టు. ఇలా చాలా పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేది జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా జరిగింది అని చెప్పేసి మొత్తం పూర్తిగా సమాచారము అంటే పోలీసులకు ఇచ్చిన తర్వాత పోలీసులు మొత్తం ఎంక్వైరీ చేస్తే ఆవిడ ఏం చేసింది అంటే ఆ రోజుకు తీసుకొచ్చిన అమ్మా నాన్న కానివ్వండి, బంధువులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఆ రోజుకు పేమెంట్ తీసుకొని వచ్చిన వాళ్ళు మాత్రమే. ఇలా ప్రతి పెళ్లికి కొత్త కొత్త అమ్మా నాన్నలతో కొత్త కొత్త బంధువులతో ఆమె పెళ్లి చేసుకోవడం అనేది జరుగుతూ వచ్చింది అన్నట్టు. ఇట్లా చాలా మందిని మోసం చేసి చాలా డబ్బులు కూడా తీసుకోవడం జరిగింది. ఇందులో సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి, చీటింగ్ ఒకటి అవుతుంది, తర్వాత నెక్స్ట్ ఇలా వాళ్ళు డిఫమేషన్ కేసు వేసుకోవడానికి ఉంటుంది, తర్వాత నెక్స్ట్ గోల్డ్ అంతా తీసుకొని డబ్బులు తీసుకొని వెళ్ళిపోయింది కదా, దాంట్లో థెఫ్ట్ కేసు వస్తుంది. ఇవన్నీ కూడా అప్లికేబుల్ అవుతాయి. అప్లికేబుల్ అయిపోయిన తర్వాత దాంట్లో పనిష్మెంట్ అనేది ఉంటుంది, ఆమె జైలుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఆవిడ పెళ్ళిళ్ళు వరుస పెళ్ళిళ్ళు చేసుకుంటూ వచ్చింది కదా, అంటే నిత్య పెళ్లి కూతురు అని చెప్పేసి మనము ఎక్కువగా సంబోధిస్తూ ఉంటాం. అయితే అట్లా పెళ్ళిళ్ళు ఎక్కువ చేసుకుంటూ వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక కంప్లైంట్ రైజ్ అయిపోయింది. అలాగా ఇంకెవరు గతంలో ఎవరెవరు పెళ్లి చేసుకున్నారో వారి దగ్గర నుంచి ఎన్ని డబ్బులు తీసుకుంటూ వచ్చిందో, లేకపోతే ఎక్కడెక్కడ పెళ్లి చేసుకుందో, ఏమని చెప్పింది, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన తర్వాత ఆవిడ పైన సెక్షన్స్ అట్రాక్ట్ చేస్తూ ఆ శిక్ష అనేది అప్లికేబుల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా పోలీసుల వాళ్ళ దగ్గర దృష్టికి వెళ్ళింది కాబట్టి వాళ్ళు దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసేసి ఇదంతా కూడా ఆవిడకు పనిష్మెంట్ పడేలాగానే చూసుకోవడం అనేది జరుగుతుంది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మ్యాట్రిమోనియల్ సైట్లో వాళ్ళు జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తారు. అంటే కేవలం ఎంతమంది సిబ్లింగ్స్ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది, తర్వాత ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి కావాలి లేదంటే అమ్మాయి కావాలి అని చెప్పేసి ప్రొఫైల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎవరైతే మ్యాట్రిమోనియల్ సైట్స్ రన్ చేస్తున్నారో వారికి కూడా పూర్తి సమాచారం తెలిసి ఉండకపోవచ్చు. కాకపోతే ఎప్పుడైతే మనకు ఒక ప్రొఫైల్ నచ్చిందో, నచ్చిన వెంటనే ఇమీడియట్గా మనం ఏం చేయాలి అంటే దానిపైన పూర్తిగా ఎంక్వైరీ చేయాలి. నేను గతంలో కూడా ఒక రెండు వీడియోస్లలో కూడా ఇదే విషయం చెప్పడం జరిగింది. ఎందుకనంటే మనం ఒక జీవిత భాగస్వామిని ఎంచుకుంటున్న సమయంలో మిగతా వాళ్లకు ఎలాంటి సంబంధం లేకపోవచ్చు, కానీ మనం వారితో ట్రావెల్ అవుతాము అని తెలిసినప్పుడు ఆ వ్యక్తి ఏం చేయాలి అని అంటే ఇమీడియట్గా తనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తీసుకోవాలి. ఆధార్ కార్డు కానివ్వండి, లేదు అనుకుంటే ఏదో ఆవిడ ఓటర్ ఐడి కార్డు కానివ్వండి, ఇలాంటివన్నీ తీసేసుకొని ఆ అడ్రస్ దగ్గరికి వెళ్ళేసి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసుకోవాలి. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఎంతవరకు నిజము ఎంతవరకు అబద్ధము అనేది పూర్తి స్థాయిలో తెలుసుకొని ఆవిడ పేరు ఇదేనా, ఎంతవరకు చదువుకుంది, ఫ్యామిలీ వాళ్ళు ఎన్ని ఎన్ని ఇయర్స్ వరకు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ స్టే చేయడం జరుగుతుంది, వాళ్ళకి ఏమైనా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందా, లేదు అనుకుంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా ఎలా ఉంటుంది, వాళ్ళ బంధువులు వాళ్ళ వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో పిన్ టు పిన్ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే మనము ఎవరైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామో ఆ ఫ్యామిలీ వాళ్ళు ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతే అన్ని రకాలుగా బెటర్ అన్నట్టు. కానీ ఈ రోజుల్లో అంత టైం ఎవరికి ఉండట్లేదు. నచ్చిందా ఓకే, వీళ్ళిద్దరు ఓకే అనుకున్నారా, ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ అయిపోయినా విత్ ఇన్ టూ త్రీ మంత్స్లోనే పెళ్ళి ఇలా చేసేస్తున్నారు. పెళ్లి తర్వాత ఆ అమ్మాయి అబ్బాయితో వేరే అబ్బాయితో వెళ్ళిపోవడమో, లేకపోతే ఈ అబ్బాయిని ఆ అబ్బాయితో కలిసి చంపేయడమో, లేకపోతే డబ్బులు తీసుకొని ఇలా పారే పరారవడమో, లేకపోతే ఆ అమ్మాయి వచ్చిన వెంటనే ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియకపోవడమో, లేదంటే ఆ అమ్మాయికి ఇదివరకే పెళ్ళి పెళ్ళైపోయి పిల్లలుండి భర్తను కాదనుకొని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి పెళ్లి చేసేసుకొని ఈ డబ్బు కోసం డబ్బంతా ఏదైతే ఆస్తి అంతా రాపిచ్చేసుకొని మళ్ళీ ఇక్కడి నుంచి పారిపోవడమో, ఇలాంటివన్నీ ఎక్కువ స్థాయిలో చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి దానికి అడ్డాగా మారుతున్నది ఏంటంటే మ్యాట్రిమోనియల్ సైట్స్. ఎక్కువగా ఫ్రీగా అక్కడ రిజిస్టర్ అవుతారు. అయిన తర్వాత కొన్ని ప్రొఫైల్స్ బాగున్నాయి, లేదంటే వాళ్ళు కొంచెం కన్సర్న్ అవుతున్నారు అని చెప్పేసి అనుకున్నప్పుడు నామినల్గా కొంచెం ఫీ పే పే చేయాల్సి ఉంటుంది. అంటే మినిమం ఒక three thousand five thousand something ఎంతో అది అది పే చేసిన తర్వాత వాళ్ళు one month three months six మంత్స్కో వాళ్ళు ఒక ప్యాకేజ్ పెడతారు. ఆ ప్యాకేజ్ ప్రకారంగా చూసుకుంటారు. చూసుకున్న వెంటనే ఎవరు వారితో బాగా ట్రావెల్ అవుతున్నారు, ఎవరు ఇన్నోసెంట్గా ఉన్నారు, ఎవరు అమాయకంగా ఉన్నారు అనేది తెలుసుకున్న తర్వాత ఫోన్ నెంబర్స్ తీసుకుంటారు, ఫోన్లో మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఓకే తిను కొంచెం ఎమోషనల్గా అటాచబుల్, కొంచెం ఇతను ఇతను అయితే కొంచెం మనం ట్రాప్ చేస్తే పడే సిచ్యువేషన్లో ఉన్నాడు, ఫ్యామిలీలో కూడా వీళ్ళు బయటికి ఏదైనా జరిగినా కూడా బయటికి చెప్పుకోలేని సిచ్యువేషన్, ఇలాంటివన్నీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు ఏం చేస్తున్నారు అని అంటే ఇమీడియట్గా ఒక పేరెంట్స్ అంటే ఒక పేరెంట్స్ని క్రియేట్ చేసుకుంటారు అన్నట్టు. అంటే ఎవరినో ఒకరిని ఆ రోజు వరకు ఇంకో వీళ్ళే నా పేరెంట్స్, వీళ్ళు అదని చెప్పేసి ఇంకా ఒక సిబ్లింగ్ని ఎవరినో ఒకరిని, వాళ్ళని కూడా చెల్లి అయితే చెల్లి, అక్క అయితే అక్క, అన్న అయితే అన్న, తమ్ముడు అయితే తమ్ముడు, ఎవరో ఒకరిని అలా పెట్టేసుకొని వాళ్ళని తీసుకొచ్చేసి మా వాళ్ళ మా వాళ్ళందరికీ కూడా మీ ప్రొఫైల్ నచ్చింది, నా ప్రొఫైల్ మీ ఇంట్లో చూపించని చెప్పేసి మొత్తం చూపించుకున్న తర్వాత ఓకే అనుకున్న తర్వాత అప్పుడు వీళ్ళిద్దరు జాతకాలు చూపించేసుకొని ఓకే అనుకున్న తర్వాత ఆ జాతకాలు కూడా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ కూడా మనకు నిజంగా ఇస్తారు అనేది కూడా మనం నమ్మలేము. అది కూడా దాంట్లో కూడా అబద్ధాలుగానే చాలా వరకు ఇస్తూ ఉంటారు. అంటే ఇయర్స్ అంటే ఇక్కడ అబ్బాయి ఏజ్ని బట్టేసి కానివ్వండి, లేదు అనుకుంటే అదంతా చూసుకున్న తర్వాత వీళ్లకు మనం ఎక్కువ ఏజ్ అయితే వీళ్ళు రిజెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి అనుకున్నప్పుడు ఏం చేస్తారు, ఏజ్ని చూసేసుకొని దానికి తక్కువగా వేసేసుకొని ముందుగా వాళ్ళు ఏం చేస్తారంటే వేరే దగ్గర చూపించేస్తారు, ఇది మ్యాచ్ అవుతుందా మ్యాచ్ అవుదా, ఏ డేట్ ఆఫ్ బర్త్ అయితే దీనికి మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి చూపించేసుకొని ఇదైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది ఇలా అని చెప్పేసి అంటే వాళ్ళు అదే డేట్ ఆఫ్ బర్త్ని అదే రాసి అదే నక్షత్రాన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత రైట్ ఈ అమ్మాయి నా లైఫ్లోకి వస్తే అన్ని రకాలుగా బాగా జరుగుతుంది అని ఎవరైతే జాతకాలు నమ్ముతారో వారికి కూడా ఆ విధంగా ఇచ్చేసి ఇంకా మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మ్యారేజెస్ అనేవి చేసుకొని ఇలాంటి అనర్థాలు చేయడం జరుగుతుంది. అంటే ఇట్లా మనకు ఏదైతే బయటికి తెలుస్తున్నాయో ఆ న్యూస్ వల్లనే మోసపోతున్నారు అని తెలుస్తుంది. కానీ నిజంగా చెప్పాలి అంటే మ్యాట్రిమోనియల్ సైట్లో చేసుకున్న పెళ్లిళ్ళ వల్ల చాలా వరకు చాలా మంది దాదాపుగా ఒక సిక్స్టీ పర్సెంట్ పీపుల్ కూడా మోసపోవడమే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు వారికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా దాచిపెట్టేసి వారికి ఎలాగైనా పెళ్లి కావాలి అన్న ఉద్దేశంతో వీరికి చెప్పకుండా పూర్తి ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ఎవరైతే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి వస్తారో వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అప్పటి మందము ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఒక దాన్ని మొత్తం సెటప్ను క్రియేట్ చేసుకొని పెళ్లిళ్ళు చేసుకోవడం అనేది జరుగుతూ వస్తుంది. ఇక్కడ చూసేసుకుంటే మనము వరంగల్ డిస్టిక్లో జరిగింది ఏదైతే ఉందో ఆవిడ నిత్య పెళ్లి కూతురుగా ఆల్రెడీ పోలీసులు కూడా ఎంక్వైరీ చేసినప్పుడు తెలిసిపోయింది. అంటే దాదాపుగా అప్పటికే చాలా పెళ్లిళ్ళు చేసేసుకుంది. అంటే ఆవిడ పనే ఇంకా అది, అంటే ఈజీ మనీ అన్నట్టు. అది కూడా చాలా ఈజీ మనీగా అందంగా ఉంది, తర్వాత చూడ్డానికి చక్కగా ఉంది, ప్రొఫైల్ అంతా కూడా ఎవరికి ఆవిడ ప్రొఫైల్ ఏ ప్రొఫైల్ అయితే నచ్చుతుందో ఆ ప్రొఫైల్కి తగ్గట్టుగా ప్రొఫైల్ని క్రియేట్ చేసేసుకొని డేట్ ఆఫ్ బర్త్ని ఫిక్స్ చేసేసుకొని వారికి పంపించేసి వాళ్ళని ట్రాప్ చేసేసి ఇక ఒక అక్కడ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని నగలు నగలు నగదు రెండు తీసేసుకొని పరారు. ఎక్కడికి పోతుందో తెలియదు, వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్, వీళ్ళు మాత్రం మిస్సింగ్ కేసు పెడతారు, దొరకదు. ఇవన్నీ కూడా చోటు చేసుకుంటాయి. కాబట్టి నేను ఈ వీడియోలో అంటే శిక్షలు అయితే పడతాయి వాళ్ళు దొరికితే, కానీ ఇక్కడ ఏమవుతుందనంటే అనవసరంగా మనం అంత పెద్ద ఖర్చు చేసేసి ఒక అమ్మాయిని మన ఫ్యామిలీలోకి తెచ్చుకుందాము అని చెప్పేసి కుటుంబ సభ్యులు అనుకొని తిను మా కోడలు లేకపోతే మాకు నా భార్య అని చెప్పేసి ఇంట్రడ్యూస్ చేసుకున్న తర్వాత ఆవిడ కొన్ని రోజుల్లోనే ఒక నాలుగైదు రోజుల్లోనే వెళ్ళిపోతే ఇక్కడ ఉన్న వాళ్లకు సమాధానం చెప్పలేక ఇదంతా ఫేక్ మ్యారేజ్ అని అంటే అందరూ కూడా క్వశ్చన్ చేసిందంటే ముందు తెలుసుకోరా, ఎందుకు తెలుసుకోకుండా చేసుకున్నారు, ఈ రోజుల్లో ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఎందుకు తెలుసుకోలేకపోయారు అని మనల్నే వేలు ఇలా చూపించేసి క్వశ్చన్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పెళ్ళి కొంచెం లేట్ అయిపోయింది, ఇంకా కొంచెం లేట్ అవుతుందేమో, మహా అంటే ఇంకొక వన్ మంత్ టూ మంత్స్, ఎందుకంటే ప్రొఫైల్ నచ్చింది. మీరు పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే మీరు పెళ్ళికి స్టెప్ తీసుకోవడం అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. లేదంటే ఇలాంటి నష్టాలు చాలా వరకు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆవిడ కేవలం రెండు లక్షల రూపాయలు అదేవిధంగా గోల్డ్తో పారిపోవడం జరిగింది. అలా కాకుండా ఆ అబ్బాయి ఒంటరిగా ఉన్నాడు, ఇద్దరే కలిసి ఉంటున్నారు రూమ్లో. ఏదైనా జరగరాంది జరిగి ఆ అబ్బాయిని ఇంకా పూర్తిగా లేకుండా చేద్దామని చెప్పేసి కనుక ఒకవేళ ఈ మధ్యకాలంలో చూస్తుంటే లేడీస్ భర్తలను చంపేయడం జరుగుతుంది కదా, ఒకవేళ అలాంటి అనర్థం జరిగితే అది అసలు ఇక తల్లిదండ్రులకు తీరని లోటు జరిగేది. అంటే పెళ్లి చేసుకొని ఆనందంగా గడపాల్సిన రోజులు కాస్త విషాదంగా మారే అవకాశాలు కూడా చాలా వరకు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి దయచేసి మ్యాట్రిమోనియల్ సైట్స్ని మీరు నమ్ముకుంటున్నప్పుడు పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. పూర్తి స్థాయిలో డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత అటు అబ్బాయిది కానివ్వండి ఇటు అమ్మాయిది కానివ్వండి మొత్తం కరెక్ట్ మ్యాచ్ అవుతుంది అనుకున్నప్పుడే, డీటెయిల్స్ అన్ని పర్ఫెక్ట్ పక్కా అనుకున్నప్పుడు మాత్రమే పెళ్లికి అడుగు వేయాలని చెప్పేసి నేను ఈ వీడియోలో ఒక అడ్వకేట్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా పెళ్ళిళ్ళు ఇలాగే మోసపోయి మా దగ్గరికి రావడం జరుగుతుంది. ఇవి ఎక్కువగా జరుగుతున్నాయి, కానీ కొంతమంది బయటకు వచ్చి చెప్పుకుంటున్నారు, కొంతమంది బయటకు వచ్చి చెప్పుకోలేని సిచ్యువేషన్స్ కూడా ఉంటున్నాయి. కాబట్టి బీ కేర్ఫుల్, జాగ్రత్త. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.